ఫ్రెండ్స్ కూర అయితే అయింది కదా, నేను వేసుకుంటున్నాను చేప.
ఎట్లుందో టేస్ట్?
పగిలిపోయేటట్టుంది రాయన.
ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. మా డాడీ అయితే ముద్దు వేసుకుండు కదా.
ఆగరా, కూర్చునికి జాగలేదు, ఇంకా పచ్చి ఉంది.
ఫ్రెండ్స్ మా డాడీ అయితే ఒక్కొక్కసారి ఫ్రెండ్స్ మా డాడీ అయితే
సూపర్ ఉంది.
చేప తినకముందుకేనా?
చారు కూడా బాగుంది అన్న, చారు చూస్తుంది తెలిసిపోతుంది
ఫ్రెండ్స్ మా
బాగుంది. Bye friends. Hi friends, welcome back to our channel. ఈరోజు chapala koora. ఏం చేపలు అనుకుంటున్నారా? కొర్రమట్ట కేజీ 350 వేస్తున్నా చూడండి,
పోతే నాకు ఎంత వస్తుంది?
చాలా తక్కువ ఉంది
ఏది చెప్పాను.
ఫ్రెండ్స్. ఇవే కొర్రమట్ట చేపలు. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కడుగుతా. పసుపు
ఇక్కడే అలా పెద్ద ముక్కలు.
ఫ్రెండ్స్, మిగతా ఐటమ్స్ ఎల్లిపాయ, కరివేపాకు, చింతపండు, మెంతులు, ఉల్లిగడ్డ కట్ చేసినాము, మిరపకాయలు కట్ చేయాలి. చింతపండు అయితే నానేస్తున్నా. కరివేపాకు, అల్లం పేస్ట్, మెంతులు వేస్తాం. పేస్ట్ చాలు చాలు,
మెంతులు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. chapala koora మెంతులు ఉంటేనే మంచిది.
గసగసాలు ఉంటుందా?
జీలకర్ర పొడి, జీలకర్ర. సరిపోతుంది. దానికి మంచిగా ఇంకా దూరం.
ఫ్రెండ్స్ అల్లం పేస్ట్ చేస్తున్నా.
ఏం వాడినా ఎంటికలు బాగా నల్లగైనాయి.
పసుపు.
రుచికి తగినట్టనా, కలర్కి తగినంత?
బాడీకి తగినంత. ఇంతకుముందు ఉప్పు వేయలేదు, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాం. ఉప్పు వేస్తే అది తొందరగా మాడిపోతుంది.
మారుతుందా?
ఉల్లిగడ్డ మాడిపోతుంది, అందుకే వేస్తాం. కారం పొడి ఉడుకుతుంది జర మెల్లగా.
ఇప్పుడేనా?
ఫ్రెండ్స్, ఇది అయితే కొట్టించిన కారం 3 స్పూన్లు వేస్తున్నా. అంటే chapala koora కాబట్టి కారం ఎక్కువనే వేస్తున్నా.
ఓకే,
చేసేటప్పుడు కూడా రే కొంచెం, చేసేటప్పుడు కూడా రే కొంచెం.
తీస్తున్నా తీస్తున్నా.
అయింది
ఓకే.
వేస్తున్నా. మిస్టేక్ చేస్తున్నా.
ఏం మిస్టేక్?
ఆవును వేసినట్టు.
నెక్స్ట్ టైం అవును నాకు చెప్పు, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని చెప్పు. అవును నాకు అలా కనిపిస్తుంది. Better luck next time.
ధనియాల పొడి వేసి గరం మసాలా వద్దా?
దేంట్లో అన్నీ మిక్స్ అయినాయి.
అయితే వేసేసి అప్పుడు ఇంకేమొద్దు. చేపలు వేసినాక మంచిగా ఉడుకుతుంది అది. చిట్టి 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 గుండె నడిగినా. చేపలు వేసినాక ఉప్పు ఎట్లా పడుతుంది కొంచెమే. కారం ఎక్కువైందా? ఎందుకు దగ్గు వస్తుంది?
chapala koora కదా దగ్గొస్తుంది
తినకుండానే తింటే.
ఫ్రెండ్స్. ఇది గరం మసాలా. గరం మసాలా అంటే ధనియా,
ధనియాల పొడి, గరం మసాలా అంటే చెక్క, ఇలాచి, లవంగ, మిరియాలు.
మిరియాలు అన్నీ ఉన్నాయి.
ఓకే,
లారీ కదా.
లారీలో అది మసలా రాగానే
దీనిలో కొబ్బరి పొడి అది ఏమేస్తున్నాం ఫ్రెండ్స్, మళ్ళీ పొద్దుగాల దీనికి వస్తుందేమని అది వేస్తే తొందరగా ఖరాబ్ అవుతుంది. అవన్నీ వేస్తలే.
మీరు పొద్దుగాలకి ఉంచుతారు చూస్తా.
పల్లీల పొడి అది వేస్తే ఇంకా దగ్గరికి అవుతుందని వేస్తాను.
కొత్తిమీర వేయాలి లాస్ట్, కొత్తిమీర వేయాలి. ఇప్పుడు అది మసాలా నెంబర్ చేపలు వేసి. ఇవాళ అయితే మా ఇంట్లో chapala koora మేము ఏ విధంగా చేసుకున్నాం అనేది ఫుల్ వీడియోలో ఉంటుంది, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగా కొర్రమట్టలు తెచ్చుకున్నాం. ఈ పైకి తీస్తే పగిలిపోతే భయం అవుతుంది. ఓహోహో, కొర్రమట్టలు ఇప్పుడు వేసినాం చేపలు, అందుకే ఇట్లున్నాయి. తలకాయ కనిపిస్తలేదు. వావ్, చేపలు మీకు ఏ విధంగా చేసుకున్నామని తెలియాలంటే మీరు ఫుల్ వీడియో చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చేసింది నేను కాదు, మా ఆయన.
Hi friends, welcome back to our
Bye. మా ఆయన కూడా తీస్తున్నాను ఇంకా.
చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేస్తాం.
వాళ్ళు అనుకుంటారు నువ్వు కొత్తిమీర వేసుకొని నువ్వు కలమాకేసుకో, నాకెందుకు చెప్తున్నావు అని అనుకుంటారు వాళ్ళు.
చూడనికే చేసుకొని తినకే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తినేదే. ఫోటోది
నిన్న తీసిన
ఇప్పుడు నేను కూడా రావాలి.
ఈయన చేసిన పెద్ద బిల్డప్. ఇంకా పైకి పట్టుకో కొంచెం.
తినేటప్పుడు మాట్లాడు.
ఆఖరికి ఈ విధంగా రెడీ అయితే అయిపోయింది. చేసిందంతా ఆయన క్రెడిట్ అంతా నాకు, ఎందుకంటే చెప్పింది నేనే కాబట్టి. నేనే కదా? నేనేనా నువ్వా?
మనం మనం మనం
అట్నా అట్నా నిజమా?
ట్రూ.
ఓహో
చాలా అయిపోయింది.
బాయ్ చెప్పు ఇక. నువ్వు పవన్ కళ్యాణ్ ఏమన్నా?
ఫ్యాన్
జై హింద్ జై హింద్ అంటారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంటను మాత్రం గట్టి కొట్టండి. నీకు కనిపించలే గంట, అందుకే లైట్ పెట్టుకున్నాం.
అదే చూస్తుంది.
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్
దాని మీద పడ్డాయి.
ఫ్రెండ్స్, కూర అయితే అయింది కదా, నేను వేసుకుంటున్నాను చేప.
ఎట్లుందో టేస్ట్?
పగిలిపోయేటట్టుంది ఆయన.
ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. మా డాడీ అయితే ముద్దు వేసుకుండు కదా
ఆగరా, కూర్చుని జాగలేదు, వెనక పచ్చి ఉంది.
ఫ్రెండ్స్. మా డాడీ అయితే ఒక్కొక్కసారి ఫ్రెండ్స్, మా డాడీ అయితే
సూపర్ ఉంది.
చేప తినకముందుకేనా?
చారు కూడా బాగుంది అన్న, చారు చూస్తుంది తెలిసిపోతుంది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా డాడీ Friends.
బాగుంది. Bye friends.